ఆదిమ సంఘము శ్రమల కాలం. ఆదిమ సంఘం శ్రమల కాలం అంటే క్రీస్తుపూర్వం మొదటి శతాబ్దంలో క్రైస్తవ సంఘం ఎదుర్కొన్న శ్రమల సమయం. ఈ సమయంలో క్రైస్తవులు రోమన్ సామ్రాజ్యంలో మరియు ఇతర ప్రాంతాలలో హింసించబడ్డారు, వేధించబడ్డారు మరియు చంపబడ్డారు. అపోస్తులు మరియు ప్రారంభ క్రైస్తవ నాయకులు తమ విశ్వాసం కోసం ఎంతో శ్రమపడ్డారు. ఈ శ్రమల కాలంలోనే క్రైస్తవ సంఘం వేళ్ళూనింది, బలపడింది మరియు విస్తరించింది. శ్రమల కాలం అంటే క్రైస్తవుల హింస. రోమన్ సామ్రాజ్యం మరియు ఇతర పాలకులు క్రైస్తవులను తీవ్రంగా హింసించారు. అపోస్తుల త్యాగం. అపోస్తులు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు తమ విశ్వాసం కోసం ఎన్నో కష్టాలు అనుభవించారు. కొందరు చంపబడ్డారు కూడా.